మన Multi Champలో ఇవాల్టి స్పెషల్ తెలుగువారికి బాగా ఇష్టమైన gutti vankaya fry. అయితే ఈ గుత్తి వంకాయ ఫ్రైని చాలా చాలా ఈజీగా సింపుల్ టెక్నిక్స్తో క్విక్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ gutti vankaya fry కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ గుళ్ళు వేసుకొని లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుందాం. చూసారు కదా, పప్పులన్నీ డ్రై రోస్ట్ వేగి చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, అదేవిధంగా 7-8 ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కూడా కాసేపు ఫ్రై అవ్వనిద్దాం. చూసారు కదా, ఇవన్నీ చక్కగా వేగాయి కదా. ఇప్పుడు వీటిని కంప్లీట్గా చల్లారనిచ్చాక ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్లా కాకుండా కాస్త బరక బరకగా పౌడర్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మనకి ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేస్తారు. అంటే మరీ ఫైన్ పౌడర్లా కాకుండా బరక బరకగా చూడండి. చూసారు కదా, ఇప్పుడు మనం నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. 300 గ్రామ్స్ వరకు తెల్ల వంకాయలను తీసుకొని ఈ విధంగా చీల్చేసేయండి. ఓకే, 4 భాగాలుగా చేసుకొని ఉప్పు నీళ్ళలో నానబెట్టుకోండి. ఉప్పు నీళ్ళలో నానబెట్టడం మూలన ఏంటంటే కండ్రా పట్టు, నెక్స్ట్ వచ్చేసరికి కలర్ కూడా చేంజ్ అవ్వచ్చు. చూసారా, వాటర్ మొత్తం బ్లాక్ కలర్లో, అంటే దీంట్లో ఉన్న కసం మొత్తం దిగింది కదా. ఇప్పుడు వీటిని ఒక్కొక్క వంకాయని తీసుకుంటూ చేసుకున్న పొడిని ఈ విధంగా మధ్యలో స్టఫ్ చేసుకుందాం. ఈ విధంగా జాగ్రత్తగా ఇలా విడదీస్తూ మెల్లమెల్లగా ఈ విధంగా స్టఫ్ చేసుకుందాం. చేసుకొని ఈ విధంగా ఒత్తేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులో సుమారుగా 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా తరిగేసి వీటిని వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, వేగి లైట్ గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. గా ఫిల్ చేసి పెట్టుకున్న వంకాయలని ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకుందాం. టేస్ట్కి సరిపడంత ఉప్పు, కాస్తంత పసుపు వేసుకొని వీటన్నింటినీ ఒక్కసారి ఈ విధంగా మెల్లగా, ఓకే, వంకాయల్లో ఉన్న స్టఫ్ని పోకుండా మెల్లగా ఈ విధంగా కలిపేసుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో వంకాయల్ని మగ్గనిద్దాం. చూసారు కదా, లో ఫ్లేమ్లో చక్కగా ఒక 10 మినిట్స్ వరకు ఈ విధంగా వేయించుకున్నాను. ఉల్లిపాయలు కూడా వేగి పొడి పొడిగా తయారయ్యాయి. అదేవిధంగా వంకాయ కూడా చక్కగా మగ్గింది. ఓకే, ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక టీ స్పూన్ వరకు కారం, అదేవిధంగా మనం రెడీ చేసుకున్న పొడి ఒక 2 or 3 tea spoons వరకు వేసుకుందాం.
ఓకే, వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకొక 1 మినిట్ పాటు ఈ విధంగానే లో ఫ్లేమ్లో వేయించుకున్నాక స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీగా సింపుల్ టెక్నిక్స్తో ఈ గుత్తి వంకాయ ఫ్రైని తయారు చేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా నా చిట్కాల్ని ఫాలో అవుతూ ఈ గుత్తి వంకాయ ఫ్రైని తయారు చేసుకుని పప్పుచారు అన్నంలోకి తింటూ ఉంటేనండి కమ్మగా సూపర్గా ఉంటుందనుకోండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.